అందరికీ నమస్కారం. నా పేరు రమ. నిన్నే వలచ మూడో భాగం. రచయిత పూర్ణి గారు. గౌతమ్, ఇంతకీ నువ్వు ఎన్ని రోజులుంటావని అడిగాను. వెళ్ళిపోతాను వదిన 3 రోజుల్లో అని అంటూ ఇలా చాలాసేపే మాట్లాడుకుంటూ ఉంటారు. అబ్బో, ఈయనగారు నాతో నవ్వుతూ మాట్లాడు కానీ అందరితో ఇకిలించుకుంటూ బాగానే మాట్లాడతాడని తిట్టుకుంటూ ఉన్న నా తల మీద నానమ్మ కొట్టింది. ఎవరు అని చూసి నాకు ఎప్పుడొచ్చావే యాత్రలకు వెళ్ళి అని తాతయ్య నాయనమ్మని అడుగుతుంది హేమ. నువ్వు నా మనవడిని తిట్టుకుంటూ ఉన్నప్పుడే వచ్చానని మంజుల గారు ఇస్తున్న మంచినీళ్ళు తాగుతూ ఆ అమ్మాయి సంతోషంగా ఉందని తెలియగానే వచ్చేసామని చెప్తూ కూర్చోగా అమ్మమ్మ అని గౌతమ్, నానమ్మ అని నేను ఇద్దరం వెళ్ళి రాధగారి పక్కన కూర్చున్నాం. అలాగే తాతయ్య పక్కన కూర్చొని నా కోసం ఏం తెచ్చావని చిన్నపిల్లలు అడుగుతున్నా రాధని చూస్తూ నవ్వుకోలేకుండా ఉండలేకపోయాడు గౌతమ్. ఎందుకంటే శాలరీ 70K పెంచారని అమ్మ చెప్పింది. ఇంట్లో ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇచ్చిన వాళ్ళు తీసుకోరు. కానీ అంత ఉంచుకొని కూడా తాతయ్య దగ్గరే కూర్చొని ముద్దుగా అడుగుతూ ఉన్న తనని చూసి ముసిముసిగా నవ్వుకుంటూ ఉన్నాడు గౌతమ్ పైకి. కానీ నవ్వితే ఇప్పుడు ఇద్దరికీ మళ్ళీ మామూలుగా గొడవ జరగదు, అసలే అన్నయ్య ఉన్నారు అని అనుకుంటూ అమ్మమ్మతో మాటల్లో మునిగిపోయాడు గౌతమ్. రే మనవడా, నీకోసం ఇది బాగా నచ్చిందిరా, అందుకే నీకోసం ప్రేమగా తీసుకున్నానని అది ఇచ్చి ప్రేమగా మనవడి చేతికి వేస్తారు కృష్ణమూర్తి గారు. Thanks తాతయ్య అని తాతయ్యని సైడ్ హక్ చేసుకుంటాడు గౌతమ్. పో తాతయ్య, ఇందాక నుంచి అడుగుతున్నాను, నాకేమన్నా ఇచ్చావా? వాడికి మాత్రం అంత మంచి కడియమా, నేను ఒప్పుకోను. మరి నా కోసం ఏం తెచ్చావు చెప్పు అని ఏడుస్తూ అల్లరి చేస్తుంది హేమ. గౌతమ్కి అయితే నవ్వు ఆగట్లేదు, వెంటనే నవ్వేస్తాడు. తాతయ్య నాకేం తీసుకురాలేదు కానీ నీ మనవడికి మాత్రం తీసుకొచ్చావని హేమ చేస్తున్న గొడవకి చిన్నగా మేల్కొంటాడు. టాబ్లెట్స్, భార్య ప్రేమ మహిమ, తన బాడీ ఫిట్నెస్కి ఫీవర్ త్వరగానే తగ్గింది. రానాకి కొంచెం నీరసంగా ఉంది అంతే అని హేమ గొడవ పడటానికి కారణం అర్థమైంది. బయటకి చిన్నగా నడుచుకుంటూ వచ్చి హేమ అని పిలుస్తాడు రానా. ఇదేంటి మీరెందుకు లేచారు, మిమ్మల్ని రెస్ట్ తీసుకోమని చెప్పాను కదా, వెళ్ళండి అని అంటూ దగ్గరకు వెళ్తూ చిరుకోపంగా అంటున్న హిమాను చూసి నవ్వుతూ, మరి నా పెద్ద కూతురు ఏడుస్తూ ఉంటే నేను అలా ఎలా పడుకోమంటావు, ఇటురా అని అనగానే ఫాస్ట్గా అక్కడి నుంచి లేచి రానాని హత్తుకొని చాలా మిస్ అయ్యాను బావా నేను నిన్ను అని, నీ ప్యాంపరింగ్ని, నీ ప్రేమని అని ఏడ్చేస్తుంది హేమ. కూల్గా బాధపడకు, మీ అక్క కరుణించిందిగా, ఇంకా మనిద్దరం ఒక పార్టీ అని నవ్వుతూ తలనిమురుతూ ఉంటాడు రానా. అలాగే బావా, ఆ ముసలోళ్ళు చూడు అన్నీ తిరిగొచ్చి నా కోసం ఏమీ తీసుకురాలేదు అని చిన్నపిల్లల కంప్లైంట్ ఇస్తుంది హేమ. ఒక్క నిమిషం అని ఫోన్ చేసి ఏదో చెప్తాడు రానా. అక్కడ ఉన్న అందరికీ రానా హేమాల బాండింగ్ తెలుసు కాబట్టి అందరూ అపురూపంగా చూస్తూ ఉంటారు. అయినా రా కూర్చో బావా, నీకొకటి చెప్పాలి, నాకు ప్రమోషన్ వచ్చింది, శాలరీ కూడా చాలా పెరిగింది తెలుసా అని నవ్వుతూ చెప్తుంది హేమ. అవునా నా బంగారు తల్లి, కంగ్రాట్స్, నీకెవరైనా సరే పిలిచి మరీ ఇవ్వాలని తలనిమురుతూ అంటాడు రానా. కదా బావా, కానీ వీళ్ళు చూడు అని అంటూ ఉండగానే ఒక ఇద్దరు బాడీ గార్డ్స్ 5 పెద్ద ట్రాలీలు తీసుకొచ్చి అక్కడ పెట్టి రానా వెళ్ళమనగానే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. బావా ఏంటి బ్యాగ్స్ అని షాక్గా అడుగుతుంది హేమ. వెళ్ళి చూడు నీకే తెలుస్తుంది, మీకోసమే వాటిని తీసుకున్నాను, ఎప్పుడు అవి నా కారులోనే ఉంటాయి, కానీ మీ అక్క నన్ను కరుణించినప్పుడే మీకు ఇద్దామని వాటిని తీసుకున్నాను. ఇది నీకే ఈ బ్యాగ్ అండ్ ఇది అత్తయ్య మీకు మామయ్యకి అని అంటూ ఒక బ్యాగ్ ఇస్తాడు రానా. ఈ రెండు ఏమో మీ అక్కకి, ఇదేమో బామ్మ తాతయ్యలకు, ఇంకో బ్యాగ్ గౌతమ్ అక్షయ్కు అండ్ పెద్దమ్మ పెదనాన్నకి అని కూడా ఇస్తాడు రానా. అంతే, అందరూ కూడా షాక్లో ఉన్నారు. అందరినీ గుర్తు పెట్టుకొని ఇన్ని తీసుకొచ్చారంటే రానాకు వాళ్ళ మీద ఎంత ప్రేమ అభిమానం ఉండాలనుకుంటూ అక్కడ ఉన్న అందరికీ రానా మీద గౌరవం అభిమానం రెండూ పెరిగిపోతాయి. బావా ఇన్ని తీసుకున్నావా అని షాక్ అవుతూ, అయినా నువ్వు మా బెస్ట్ బావా, లవ్ you అని రానా భుజం చుడుతూ కన్నీళ్లతో అంటుంది హేమ. చూసారా, మీరు తెచ్చింది నాకేం అక్కర్లేదు, మా బావ నా కోసం తెచ్చాడని అమాయకంగా నవ్వుతూ చెప్తున్న హేమని చూస్తూ, నువ్వు మా పెద్ద కూతురివి, నా బంగారం అని ప్రేమగా నుదుటి మీద ముద్దు పెడుతూ అంటాడు రానా. హిమ అయితే ఇన్ని రోజులు రానాని దూరం పెట్టినా తనకి మా మీద ఇంచు ప్రేమ కూడా తగ్గకపోగా ఇంకా ఎక్కువ ప్రేమ ఏర్పడిందని అనుకుంటూ వెంటనే రానా పక్కన చేరి కన్నీళ్లతో రానా చెయ్యి పట్టుకొని గుండెల్లో మొహం దాచుకొని ఏడుస్తుంది హిమ. ఇంకా అందరూ కూడా వాళ్ళకి ప్రైవసీ ఇవ్వాలి అని అనుకొని చిన్నగా అక్కడి నుంచి జారుకుంటారు. అన్నయ్య అని కొన్ని రోజుల పరిచయానికే మమ్మల్ని గుర్తుపెట్టుకొని ఇన్ని తెచ్చారు అని అనుకుంటూ గౌతమ్ ఇంటికి వెళ్ళిపోతూ ఉండడంతో, ఏయ్ ఆగు నిన్నే అని పిలుస్తూ అతని వెనకే బయటికి వస్తుంది హేమ. ఏంటని వెనక్కి తిరిగి చూస్తాడు గౌతమ్. నన్నా అని వెనక్కి తిరిగిన గౌతమ్ను ఆ నిన్నే అని అంటుంది హేమ. ఆ ఏంటన్నట్టు చూస్తాడు గౌతమ్. ఒక్క నిమిషం నువ్వు ఫ్రీగానే ఉన్నావుగా అని అంటూ లోపల నుంచి షటిల్స్ బ్యాట్స్ తెస్తూ కొంచెం సేపు నాతో ఆడు అని ఒక బ్యాట్ గౌతమ్ చేతికిచ్చి, డైలీ ఇంటి దగ్గర పిల్లలతో ఆడటంతో నెట్ కూడా ఉంటుంది, ఇంకొక సైడ్ వెళ్ళి నిలబడి కాక్ వేసి కొడుతుంది హేమ. అబ్బో అని అనుకుంటూ హేమతో కొంచెం సేపు చాలు అని చాలాసేపే ఆడించింది. ఏంటో ఈ రోజు నువ్వు నాతో మాట్లాడావని అంటాడు గౌతమ్. ఏం లేదు, నేను మళ్ళీ వెళ్ళిపోతాను కదా, ఆ తర్వాత నా పెళ్ళి, ఇంకా నీతో మాట్లాడడానికి నాకు టైం ఎక్కడుంటుంది, ఒకసారి నీతో మాట్లాడుతూ ఉండాలని ఇలా ప్లాన్ అన్నమాట అని ఆడుతూ చెప్తుంది హేమ. ఓ మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతున్నారా అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. హా, నాన్నకి ఇబ్బంది అవుతుంది, ఏంటో ఇష్యూస్ అవి వస్తున్నాయంట, ఆ లారీ ఫ్యాక్టరీ దగ్గర ఉండి చూసుకోకపోతే చాలా లాస్ వస్తుంది అంట. ఇంకా నాకు హాస్టల్ బాధ కూడా తప్పుతుంది కదా, నానమ్మ తాతయ్యలను కూడా తీసుకుని వెళ్తాము ఇంకా మామయ్య అన్నీ పొలాలు చూస్తాడంట అని ఆడుతూ చెప్తూ ఉంటుంది హేమ. హా అవునా అని అంటాడు గౌతమ్. అవును, ఇంతకీ నువ్వెక్కడ జాబ్ చేసేదని అడుగుతుంది హేమ. డెక్కన్ పార్క్ TCS అని చెప్తాడు గౌతమ్. అవునా, నాకు 2 ఆప్షన్స్ ఉన్నాయి ప్రమోషన్కి, డెక్కన్ పార్క్, దుర్గం చెరువు అని అంటుంది హేమ. అవునా, అయితే డెక్కన్ పార్క్ సెలెక్ట్ చేసుకోవాలి, అక్కడ అంతా కూడా సూపర్ ఉంటుంది, రెండూ బాగుంటాయి. అలా అని కాదు, మీ ఇంటికి దగ్గరగా ఉంటుందని అంటాడు గౌతమ్. హా కానీ నువ్వెక్కడ ఉంటున్నావు అని అడుగుతుంది హేమ. మేము మీ ఇంటికి పక్క కాలనీ హాస్టల్లో ఉంటున్నామని అంటాడు గౌతమ్. అవునా, అయితే నువ్వు మనమంతా కలిసే ఉండొచ్చు, మేము అక్కడే ఉంటే 2 years అక్కడే ఉండేవాడివి. కానీ మేము అక్క పరిస్థితులు బాగాలేక ఇక్కడికి వచ్చాక చేంజ్ అవుతుందని ఇక్కడికి వచ్చేసాం. నేను జాబ్ చేస్తానని పోయి హాస్టల్లో ఉన్నాను. ఫీ బాగా తీసుకుంటారు కానీ ఫుడ్ అసలు ఏమీ బాగోదు. నువ్వు కూడా వచ్చేయి, మనం అంతా కలిసి ఒకే చోట ఉండొచ్చు కదా, ఓకేనా నీకు అని అంటుంది హేమ. ఆ మాటకి మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు గౌతమ్. ఆల్రెడీ ఆ విషయం మా చెల్లితో మాట్లాడితే ఓకే అందులే హేమ, వాడు రాక ఎక్కడికి పోతాడు, నానమ్మ తాతయ్య కూడా వస్తున్నారు కదా ఈసారి అని ప్రకాష్ గారు అనగానే వావ్ డాడ్, అయితే నేను గౌతమ్ బావ వాళ్ళ ఆఫీస్కే వెళ్తాను, అదే సెలెక్ట్ చేసుకుంటాను, అప్పుడు డైలీ బావతో వెళ్ళి రావచ్చు అని అంటుంది హేమ. ఓకే నాన్న. రే మొహమేంటి అలా పెట్టావు నవ్వు అనగానే వాళ్ళు తన మీద స్వచ్ఛమైన ప్రేమకి అందమైన చిరునవ్వు నవ్వగా దానికి మురిసిపోతాడు ప్రకాష్ గారు. ఏంటి నా అల్లుడిని ఏమంటున్నారు మీ తండ్రి కూతులని జ్యూస్ గ్లాసులతో అక్కడికి వచ్చి అందరికీ ఇస్తారు. వీళ్ళు గేమ్ ఆపి నలుగురు చిన్ననాటి ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. సారీ రానా, నిన్ను చాలా బాధ పెట్టాను, but I really love you అని ఏడుస్తూ సారీ అని ఏడుస్తూనే ఉంటుంది హిమ. తింగరబుచ్చి, మనం బేబీని ప్లాన్ చేసుకుందాం ప్లీజ్ అని అంటాడు రానా. అలాగే అని తలూపుతూ ఆ ఇంటికొద్దు, నువ్వు ఉన్న ఇంటికి వెళ్దాం సరేనా అని ఏడుస్తూ అంటుంది హిమ. హా సరే, అక్కడికి నేను వెళ్ళను, నువ్వెక్కడ ఉంటే నా ప్రాణం కూడా అక్కడే ఉంటుంది హిమ అని ప్రేమగా చెప్పి తన నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు రానా. బాగా నీరసంగా ఉండడంతో లోపలికి వెళ్ళి హిమా ఒడిలో తల పెట్టుకొని అలా కళ్ళు మూసుకుంటాడు రానా. ఎంత అదృష్టమో నువ్వు నా లైఫ్లోకి వచ్చావు, అలాగే నా చాలా దురదృష్టవంతురాల్ని నిన్ను వదులుకొని ప్రాణం లేని బొమ్మలాగా ఇన్నాళ్ళు నేను బ్రతికాను అని అంటూ ప్రేమగా కిందకు వంగి రానా నుదుటి మీద ముద్దు పెట్టుకోగానే నా నడుముని చుట్టూ అతని చేతులు వేసి పొట్టలో తలదాచుకొని పడుకుంటాడు రానా. ఆలోచనలు మళ్ళీ గతంలోకి పరుగులు తీస్తున్నాయి. ఫోన్ చూడగా వామ్మో ఏంటి అలా చూస్తున్నావు, నీతో కచ్చి నీతో మాట్లాడను నైట్ ఒక్కదాన్నే అని కూడా లేకుండా ఆఫ్లైన్కి వెళ్ళిపోయావు కదా, ఇంకా నీకు మెసేజ్ చేయను అని అతగాడికి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా నేనే ఫోన్ పెట్టేసి బ్యాగ్లో పెట్టుకొని దిగుతూ ఉంటే చెయ్యి అందించాడు అక్షయ్ బావా. ఏ బావా అని చెయ్యివ్వకుండా మొత్తం లగేజ్ అంతా ఇచ్చి ఇది నువ్వు నా కోసం లేట్గా వచ్చినందుకు అని అంటూ బ్యాగ్స్ అన్నీ బావకిచ్చి ఆరాంగా నడుచుకుంటూ బయటకొచ్చి వెంటనే నా ఫేవరెట్ జీప్లో కూర్చొని సీట్ వెనక్కి వాలి కళ్ళు మూసుకొని పడుకున్నాను. మాట్లాడవా నువ్విప్పుడు అని అడుగుతూ జీప్ స్టార్ట్ చేస్తాడు అక్షయ్. లేదని తల అడ్డంగా ఊపుతున్న నా తల మీద చిన్నగా కొట్టి ఢిల్లీలో జాబ్ వచ్చింది, హై ప్యాకేజ్, వెళ్తున్నాను అని అంటాడు అక్షయ్. ఎలా వెళ్తావు బాబా అలా, హైదరాబాద్లో చూసుకోవచ్చు కదా అని వెంటనే లేచి అన్నాను. ఏమో కొన్ని రోజులు అక్కడ చేసి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకుంటాను, కొన్నాళ్ళు తిరగనివ్వు నన్ను అని అన్నాడు అక్షయ్. సరేలే ఇంకా అయితే నాతో ఎందుకు చెప్తున్నావు, జాగ్రత్తగా వెళ్ళు, అక్కడే ఉండని కోపంగా అన్నాను నేను. సరే అని అన్న అక్షయ్ మాటలకు కాలిపోయి బండి ఆపు నువ్వు అని ఏడుస్తూ అన్నాను. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని ఆపు అడుగుతాడు అక్షయ్. మరి నేను చెప్పిన మాట నువ్వు వినట్లేదు కదా అని చిన్నగా వెక్కిలు పెడుతూ ఏడుస్తున్నా నా చేయి పట్టుకొని, మరి నేను వెళ్ళటం ఇష్టం లేదా నీకు అని లాలనగా అడుగుతాడు అక్షయ్. అక్కడైతే చాలా దూరం, ఎప్పుడైనా నిన్ను చూడాలంటే రావటం కుదరదు, హైదరాబాద్లో అయితే మనం కలిసే ఉండొచ్చని అంటున్న నా మాటలకి బావ నవ్వుతూ జీప్ని స్టార్ట్ చేస్తాడు. అప్పుడే తెల్లవారుతూ ఉండడంతో క్లైమేట్ సూపర్గా ఉండడంతో చుట్టూ చూస్తూ పిక్స్ తీయడంతో మునిగిపోయాను. బావ ఈ రోడ్డు మీద వద్దు, బ్రిడ్జ్ సైడ్ పోనీ అని అన్నాను. అక్కడ వ్యూ ఇంకా బాగుంటుంది కాబట్టి అటు వెళ్తే చాలా లాంగ్ జర్నీ అవుతుందని నేను చెప్పేవాడల్లా మళ్ళీ నేను గొడవ చేస్తానేమోనని అటు తిప్పాడు. చుట్టూ చూస్తూ ఉన్నాను. బ్రిడ్జ్ రాగానే కొంత దూరం రాగానే బావా స్టాప్ అని అన్నాను. ఏమైందో అనుకుని బ్రేక్ వేసుకొని నా వైపే చూశాడు. వ్యూ సూపర్ ఉంటుంది, నన్ను ఒక ఫోటో తీయవా ఇక్కడ అని అంటూ వెనక నుండి కిందకి చూస్తున్నట్టుగా పైకి చూస్తున్నట్టుగా ఇలా చాలా పిక్స్ దిగి ఓకే ఇంకా వెళ్దాం పదా అని బావతో కూడా సెల్ఫీలు దిగి అన్నాను. హా సరే అని మళ్ళీ స్టార్ట్ చేశాడు. ఇంకా ఏమన్నా పని ఉందా అని అన్నట్టు నా వైపు చూడగానే తల అడ్డంగా ఊపాను. ఇంకా జీప్ వేగంగా దూసుకుపోతుంది. రైల్వే స్టేషన్ నుంచి మా నానమ్మ వాళ్ళ ఊరు 7 కిలోమీటర్లు. పికప్స్కి డ్రాపింగ్కి ఎప్పుడు బావే వస్తాడు. ఆ పిక్స్ అన్ని సౌమికి హేమకు పెడుతుంటే అనుకోకుండా అవి అతగాడికి కూడా టచ్ అయిపోయి వెళ్ళాయి. విత్ బావా లవ్ అని క్యాప్షన్ పెట్టేసి అది కూడా పోయింది. ఫోన్లో ఛార్జింగ్ లేక రీచ్ అని మెసేజ్ పెట్టగానే ఫోన్ ఆఫ్ అవుతుంది. కారణం దానికి ఛార్జింగ్ పెట్టి 2 డేస్ అవుతుంది కాబట్టి. అయ్యో ఇంట్లో ఉంటే హేమ పెట్టేది, నేనే గుర్తు పెట్టుకొని ఛార్జింగ్ పెట్టుకుని ఉండాల్సింది అనుకుంటూ అటు ఇటు చూస్తూ కూర్చున్న నన్ను పావుగంటలో ఇంటి ముందు దింపాడు బావ. ఏంటో ఎన్నిసార్లు వచ్చినా కానీ నానమ్మ దిష్టి తీయకుండా మాత్రం లోపలికి రానివ్వదు. ఏదో 5 నిమిషాలని అనుకుంటారేమో, గంట పైన తీస్తూ ఉంటుంది. ఈరోజు దిష్టి గుమ్మడికాయ తెచ్చి దిష్టి హారతి ఇస్తుంది నానమ్మ. ఇంకా అయ్యిందా డార్లింగ్ దిష్టి తీయటం అని వెంటనే వెళ్ళి నానమ్మని గట్టిగా హత్తుకున్నాను. నా బంగారమే అని నాకు ముద్దిచ్చి వెళ్ళి ఫ్రెష్ అయిపో, నా చేత్తో నీకోసం చాలా రకాలు చేసి ఉంచానని అంటారు రాధమ్మ గారు. ఓకే త్వరగా ఫ్రెష్ అయ్యి వచ్చి గట్టిగా ఒక పట్టు పడతాను అని హాల్లో ఉన్న తాతయ్య దగ్గరికి వెళ్ళి తాతయ్య అని వెళ్ళి హత్తుకొని ముద్దు పెట్టుకొని మళ్ళీ వస్తానని చెప్పి ఫ్రెష్ అయ్యి అక్కడి నుంచి లోపలికి వెళ్ళాను. వెళ్ళగానే ఛార్జింగ్ పెట్టాలని చూశాను, బట్ ఛార్జర్ మర్చిపోయాను. బావ వాళ్ళది సెట్ కూడా అవ్వదు. మొన్ననే డాడ్ వాళ్ళ ఫ్రెండ్ అమెరికా నుండి వస్తుంటే నా కోసం తెప్పించారు. ఎలా అని ఆలోచిస్తున్న తనకి బావకి చెప్తే అమ్మో 20 కిలోమీటర్లు వెళ్ళినా కానీ దానికి ఏ ఛార్జర్ సెట్ అవ్వదు, ఏం చేద్దామని ఆలోచిస్తూ టైం వేస్ట్ చేయడం ఎందుకని వెంటనే ఫ్రెష్ అయ్యి కిందకి రాగానే నానమ్మ అన్ని రకాలు నాకు తినిపిస్తూ ఉంది. నేను చాలా రోజుల తర్వాత నానమ్మ చేతి వంట మళ్ళీ దొరకదు అని బాగా లాగించాను. టిఫిన్ అయిపోయాక పెద్ద వెండి గ్లాస్ నిండా పాలు తెచ్చి ఇవి కూడా తాగవే అనగానే చాలా భయం వేసింది, ఎలా తాగాలా అని. బూస్ట్ వేసానులే తాగు, చిన్నగా బయటకు వెళ్ళి తాగకు, మళ్ళీ దిష్టి తగులుతుందని ముందే రెడీగా పెట్టుకున్న ఎండుమిరపకాయలు దిష్టి తీసి వాటిని తీసుకుని వెళ్ళి బయట కట్టెల పొయ్యిలో పడేస్తారు రాధమ్మ గారు. గ్లాస్ పట్టుకొని పైకి వెళ్తున్నా నన్ను తాగకపోతే ఊరుకోను నేను అని సీరియస్గా అంటున్న నానమ్మ మాటలకి ఓకే నానమ్మ అలాగే తాగుతాను అని చెప్పి పైకి వెళ్ళి ఆ గ్లాస్ని పక్కన పెట్టి అలానే పడుకున్నాను. బొజ్జ ఎంత నిండుగా ఉందో. కొంచెం సేపు అటు ఇటు తిరిగి చిన్నగా పాలు కూడా అన్నీ తాగేసి రంగమ్మ రూమ్ క్లీన్ చేయడానికి వస్తే గ్లాస్ నానమ్మకి చూపించని చెప్పి అలా బెడ్ మీద పడగానే ఫుల్ నిద్ర కమ్ముకొచ్చింది. అలాగే చాలాసేపు పడుకున్నాను. మధ్యాహ్నం వచ్చి నానమ్మ పైనే నాకు తినిపించి అలసిపోయి ఉన్నావు పడుకో అని చెప్పి వెళ్ళిపోయింది. మళ్ళీ అలానే పడుకుందాం అనుకున్నాను, కానీ అతగాడు బాగా గుర్తుకొచ్చి నెంబర్ నోటెడే కాబట్టి సరిపోయింది అనుకుంటూ బావ వచ్చాక చేస్తాను మళ్ళీ తాతయ్య నానమ్మ ఫోన్ కోసం, ఇప్పుడు నేను కిందకు వెళ్ళలేనని అనుకుంటూ అలాగే పడుకున్నాను. సాయంత్రం నాకు ఇష్టమని బావ రెస్టారెంట్లో బటర్ నాన్, పాలక్ పనీర్, జీడిపప్పు చికెన్ ఫ్రై తీసుకొని వచ్చాడు. అవి చూడగానే ముందు నోరూరి అతగాడికి ఫోన్ చేయాలనిపించి బావ ఒకసారి నీ ఫోన్ ఇవ్వని తీసుకొని నెంబర్కి కాల్ చేశాను. అతగాడు లిఫ్ట్ చేస్తే ఎలా అని అనుకుంటూ లిఫ్ట్ చేయలేదని బావకి ఇచ్చేశాను. మధ్యాహ్నం తిన్నదే ఫుల్ పొట్టలో ఉండడంతో 3 ముక్కలు తిని నాకు ఇంకా వద్దు బావా, నువ్వే తినేసేయ్, గౌతమ్ ఎక్కడా అసలు కనపడడం లేదు అని అడిగాను నేను. నువ్వు బయటికి వస్తేనే కదా వాడు నీకు కనపడేది, అమ్మ నిన్ను ఇంటికి రమ్మని చెప్పింది. ఆ వచ్చేస్తాలే, కానీ ఈరోజు నీరసంగా ఉంది, రేపంతా కూడా అక్కడే ఉంటాను బావా అని చెప్పు అత్తయ్యకి అని బావకి చెప్పగా ఓకే జాగ్రత్త అని చెప్పి బావ వెళ్ళిపోయాడు. అయ్యో అతగాడు బావకి ఫోన్ చేస్తాడేమో ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉండిపోయాను. ఇదేంటి పిచ్చిది ఇన్ని ఫోటోలు పెట్టింది అని చూడగా పిచ్చి కోపం వచ్చేసింది. ఫోన్ పక్కన పడేస్తాడు. ఆ తర్వాత లేచి ఫ్రెష్ అవటానికి వెళ్తాడు రానా. అప్పుడే ఫోన్ చేసింది హిమ. బట్ బాబు షవర్ బాత్ కూడా చేసేది వినపడలేదు. వినపడినా కానీ ఎత్తాలనుకోలేదు, అందుకే సైలెంట్లో పడేస్తాడు రానా. వచ్చాక ఎవరు చేశారు పిచ్చిది అనుకుంటూ చూసిన రానాకి ఈ న్యూ నెంబర్ ఎవరు 7 సార్లు చేశారు అని అనుకుంటూ రిటర్న్ కాల్ చేస్తాడు రానా. ఎవరు ఇంతకుముందు హిమ చేసిన నెంబర్ అనుకుంటూ లిఫ్ట్ చేసి హలో అంటాడు Akshay. Hello who is this అనగానే నేను హిమశ్రీ వాళ్ళ కజిన్, తనే మీకు కాల్ చేసింది అని అంటాడు అక్షయ్. అంటే ఆ పిచ్చిది కాక ఇన్నిసార్లు నాకు ఇంకెవరు చేస్తారనుకుంటూ ఆ తింగర బుచ్చి పేరు హిమశ్రీనా అని అనుకుంటూ హా ఓకే, బట్ తన ఫోన్ ఏమైందని అడుగుతూ ఆ పిచ్చిదాని బావా అనుకుంటాను అని మనసులో అనుకుంటాడు రానా. తనది ఛార్జర్ మర్చిపోయింది, ఇక్కడ ఎవరిది కూడా తనది సెట్ అవ్వదు, మామయ్య అమెరికా నుండి తెప్పించారు అని కంపెనీ నేమ్ కూడా అతను చెప్పడంతో, అబ్బో నా ఫోన్ మోడలే వాడుతుందిగా అని మనసులో అనుకొని, నా దగ్గర 2 ఛార్జర్లు ఉన్నాయి, అడ్రస్ చెప్పండి కొరియర్ చేస్తానని అంటాడు రానా. ఓ thank you, దీనికోసమే మీకు ఫోన్ చేసి ఉంటుంది అని అడ్రస్ చెప్పి కాల్ని కట్ చేస్తాడు అక్షయ్. అందుకేనా ఫింగర్ది కాల్ ఆర్ మెసేజ్ చేయలేదు అనుకుంటూ వెంటనే తన గార్డ్కి ఛార్జర్ 5 గంటల్లో ఈ అడ్రస్లో ఇవ్వమని చెప్తాడు రానా. వాళ్ళు రైడర్స్ కావడంతో అంతకన్నా ముందుగానే చేరుకోవచ్చని అనుకుంటూ మార్నింగ్ నుండి ఏమీ తినలేదని గుర్తుకొచ్చి కిందకు వస్తాడు రానా. అప్పుడే జొమాటో ఆర్డర్ పనమ్మాయి అక్కడ పెట్టి వెళ్తూ ఉంటే ఎవరు ఆర్డర్ చేశారో అడగకుండా అని అర్థమవుతుంది రానాకు. చిన్నగా అది ఓపెన్ చేసి చూడగా ఈట్ మీ అని ఉండగా నవ్వుకొని అది తింటూ ఉంటాడు రానా. పాపం తినే ఉంటాడులే అనుకుని అప్పుడు నాన్నమ్మ ఫోన్ నా పక్కనే పెట్టుకుని నిశ్చింతగా పడుకున్నాను విత్ హ్యాపీ. త్వరగానే నిద్రపోయాను. కానీ అంతలోనే హలో ఆగు ఓయ్ నిన్నే అని పిలుస్తున్నా ఆగకుండా ఏడుస్తూ పరిగెడుతూ ఉన్నాను. ఏదో కాలికి తగిలి నేను కింద పడిపోయాను. ఏడుపు వస్తుంది. ఎవరైనా ఉన్నారో లేదో అని చుట్టూ చూస్తున్న నన్ను వెంటనే తన కారులోకి లాక్కుంటాడు రానా. ఏయ్ వాళ్ళు చూడు నా వెనుక ఎలా పడుతున్నారో అని నాకు చాలా భయంగా ఉంది అని రానాను పట్టుకొని గట్టిగా కారులో కూర్చున్నాను. నీకేం భయం లేదులే, నువ్వు టెన్షన్ పడకు అని తల మీద చిన్నగా ముద్దు పెట్టుకొని చిరునవ్వు నవ్వుతాడు రానా. కారు గొడుగు ముందు ఆపుతాడు రానా. ఏం అర్థం కాక అలానే చూస్తూ ఉన్న నన్ను చూసి చిన్నగా నవ్వుతూ నా వైపు డోర్ తీసి చేయి పట్టుకొని కిందకు దింపుతాడు రానా. ఎందుకు నువ్వు అలా చూస్తున్నావు అని కంగారుగా అడిగాను. నిన్ను పెళ్లి చేసుకుందామని అంటూ చెయ్యి పడుకొని లోపలికి తీసుకొని వెళ్తాడు రానా. అమ్మయ్య నన్ను ఇప్పటికైనా అర్థం చేసుకున్నా, త్వరగా కట్టేయ్ అని అంటున్నా నన్ను మెంటల్ అని తల మీద ఒక్కటి కొట్టి లోపలికి తీసుకొని వెళ్ళి అప్పటికే తమ కోసం రెడీగా ఉన్న పీటల మీద కూర్చోగానే మొదట జీలకర్ర బెల్లం, ఆ తర్వాత మాంగళ్యధారణ, సప్తపది, తర్వాత తలంబ్రాలు, ఇలా అన్నీ కూడా సంతోషంగా నవ్వుతూ జరుపుకుంటున్నాం. ఆ తర్వాత బిందెలో ఉంగరాలు తీయటం, రానాతో ఎందులోనూ నేను ముందు ఉండకూడదు అని ఊరికే బిందెలో చెయ్యి తిప్పుతూ ఉన్న నా చేతిని గట్టిగా పట్టుకొని ఆ ఉంగరం నాకే పెడతాడు రానా. రానా ప్రేమను చూసి ఆ తర్వాత 2 సార్లు ఇద్దరూ కలిసి తీస్తారు. అలాగే మెట్టలు పెడుతూ ఉంటే నాకు ఎంత చక్కిలిగిలిగా అనిపించి ఎన్నో మెలికలు అలా తిరుగుతూ ఉన్న నా కాలిని సరిగ్గా పట్టుకొని రెండు కాళ్ళకి మెట్టలు తొడుగుతాడు రానా. మెడలో మంగళసూత్రం, కాలికి మెట్టలు చూసుకొని మురిసిపోతున్న నన్ను ప్రేమగా చూస్తూ ఉన్న అతగాడి చెయ్యి పట్టుకొని పూజారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని పెళ్లి బట్టలతోనే దర్శనం చేసుకున్నాం. ఆ తర్వాత అక్కడి నుంచి ఇంటికి కార్ స్టార్ట్ చేశాడు రానా అని నేను అనుకుంటున్నాను. ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు అనేది తెలియదు, కానీ నమ్మకం అతగాడి మీద నాకు చాలా నమ్మకం ఉంది. కార్ మా పుట్టింటి వైపే వెళ్తుందని చాలా దూరం వెళ్ళాక కానీ నాకు అర్థమైంది. దిగు అన్నాడు రానా. హా అని ఇంతకు ముందులా వచ్చి దింపకపోగా ఈ జన్మలో నీ మొహం మళ్ళీ నాకు చూపించకు అని చెప్పి అక్కడి నుంచి కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతాడు రానా. దేవుడా, ఎంతో ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త ఇలా పెళ్ళి అవ్వగానే పుట్టింటి ముందర వదిలేసి వెళ్ళాడు. ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని ఇంటికి వెళ్ళాలి, అంతకన్నా చావడం నయం అని అనుకుంటూ కాలనీ చివర పెద్ద బావి ఉంది. ఆ బావంటే నాకు చాలా భయం, కానీ తప్పక తల్లిదండ్రులకి మోహం చూపించలేక అందులోకి దూకేశాను నేను. ఏమో ఆ క్షణాన ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావడం లేదు నాకు. కానీ నేను నీళ్ళల్లో మునిగిపోవడం, కాలికి ఏదో చిక్కుకోవడం, అలాగే నీళ్ళల్లో మునిగిపోతూ ఉన్నాను. ఆ నీళ్ళల్లో వినపడకుండా ఉండిపోయిన అక్షరాలు I always love you Vikram అని అంటూ ఆ నీళ్ళల్లో మాటలు ఎలా వినపడవో నా మనసులో మాటలు కూడా ఎవరికీ వినపడవనుకుంటూ అలాగే నీళ్ళ అడుక్కి చేరిపోయాను. అప్పటికి I love you Vikram అని మనసులో అనుకుంటూ ఉండిపోయాను. శ్వాస భారంగా మారింది. చాలా కష్టంగా అనిపించింది. ఇంకో 4 నిమిషాల్లో చనిపోతాను అని తెలుస్తుంది. ఎవరో వచ్చి అలికిడయ్యి నిద్రల నుంచి ఉలిక్కిపడి లేచాను. అప్పుడు అర్థమైంది ఇదంతా నా కలని. కల కన్నా భయంకరంగా ఎవరో ఉన్నారు రూమ్లో. ఎవరని అనగా ఏదో చేసి వెళ్ళిపోతున్నారు. అడుగుల చప్పుడు ద్వారా చెప్పొచ్చు వెళ్ళిపోయాడని. మెల్లగా వెళ్ళి లైట్ వేయగా అక్కడ నా ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఆన్ చేసి ఉంది. ఓ my God, ఎవరు వచ్చారని, అయినా ఈ ఛార్జర్ ఇక్కడెక్కడిది అని అనుకుంటూ ఉన్న నేను మెల్లగా వెళ్ళి ఫోన్ చూడగా అతగాడి నుండి మెసేజెస్ ఉన్నాయి. ఓపెన్ చేయగా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే అక్కడికి వచ్చి చంపేస్తానని ఉందా మెసేజ్. ఎందుకని చాట్ ఓపెన్ చేయగా అందులో ఫొటోస్ అన్నీ చూసి బావతో పిక్స్ దిగినందుకు అలా ఉంది అని అనుకోగానే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. టైం ఎంతని కూడా చూడకుండానే వెంటనే అతగాడికి కాల్ చేశాను. లిఫ్ట్ చేశాడా లేదా అని చూశాను, తీయలేదు. మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉన్నాను. అప్పుడే నిద్రపోయిన రానాకి మెలకువ వచ్చినా కానీ సైలెంట్గా రింగ్ అయ్యే ఫోన్ చూస్తూ ఉన్నాడు రానా. ఏంటి ఇతగాడు తీయట్లేదు, సర్లే అని పిచ్చిగా అరిచి ఎత్తేదాకా చేస్తూనే ఉంటాను. అమ్మో ఈ తింగర్ది ఏంటి ఎన్నిసార్లు చేస్తుందని కాల్ కట్ అవ్వగానే 99 మిస్డ్ కాల్స్ ఫ్రమ్ తింగరబుచ్చి అని ఉండగా ఇంకొకసారి చేస్తే లిఫ్ట్ చేద్దాం అనుకోగానే వందోసారి ఫోన్ చేయగానే నవ్వుకొని లాస్ట్ రింగ్కే లిఫ్ట్ చేస్తాడు రానా. ఏ ఎంత పొగరు ఇతగాడికి లిఫ్ట్ చేయలేదని ఫోన్ లిఫ్ట్ చేయడం గమనించకుండా అతగాడిని తిట్టేశాను. ఏ ఏంటి అర్ధరాత్రి నీ గోలని పెద్దగా అరుస్తాడు రానా. ఎందుకు ఇప్పుడు నన్ను తిడుతున్నావని తిట్టగానే ఏడుస్తూ అన్నాను. చిన్నప్పటి నుంచి నన్ను ఎవరూ అలా పెద్దగా అరవలేదు, తిట్టలేదు. నాకు ఏడుపు అసలు ఆగట్లేదు, ఏడుస్తూనే ఉన్నాను. ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు అని గట్టిగా అరుస్తాడు రానా. మీరెందుకు నా మీద అరుస్తున్నారు అని చిన్నగా ఏడుస్తూనే అన్నాను. నేను ఎక్కడ అరిచాను, నా వాయిసే అంత అనగానే మీరంత గట్టిగా మాట్లాడితే నాకు చాలా భయంగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి ఎవరూ నన్ను అరవలేదు, మీరే నన్ను ఫస్ట్ టైం అరిచారని ఏడుస్తూనే చెప్పాను. ఇప్పుడు ఏంటి అసలు చెప్పు అని ఇంకా సీరియస్గా అంటాడు రానా. అదిగో మీరు మళ్ళీ అరుస్తున్నారు అని ఇంకా పెద్దగా ఏడవడం మొదలుపెట్టింది హిమ. కథ కొనసాగుతుంది. మరి హిమ ఎందుకు రానా వెంట పడుతోంది? రానాని ఇష్టపడిందా? మరి హిమ ఇష్టపడితే రానా కూడా ఇష్టపడ్డాడా? లేక ఇష్టం లేని పెళ్లి చేసుకున్నాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.